నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ సైన్యం సముద్రంలోకి వెళ్లే వారిని హెచ్చరించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళ్తే నేవల్ ఫోర్సు సోమవారం ఈ రోజు మరియు మంగళవారం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు లైవ్ మందుగుండు సామగ్రి షూటింగ్ నిర్వహిస్తూ ఉందని చెప్పి మెరైన్ షూటింగ్ రేంజ్ లో రసల్ ఆల్ జులయ్యాకు తూర్పున పదహారు పాయింట్ ఐదు నాటికల్ మైళ్ళ దూరంలో కరూహ్ ద్వీపం వరకు మరియు రసల్ ఆల్ జోరుకు తూర్పున ఆరు నాటికల్ మైళ్ళ దూరంలో ఉమ్ ఆల్ మరాడిం ద్వీపం వరకు విస్తరించి ఉందని చెప్పేసి Directorate of Moral Guidance and Public Relations ప్రతి ఒక్కరి భద్రతా దృష్ట్యా సముద్రంలోకి వస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో పేర్కొన్న ప్రాంతానికి చేరుకోవద్దని చెప్పి పిలుపునిచ్చింది. ప్రస్తుతం కువైట్ సైన్యం సముద్రంలో మనం చూసుకుంటే రిహార్సల్స్ చేస్తూ ఉన్నాయని చెప్పి సముద్రంలోకి వెళ్లేవారు ఈ ప్రాంతాలకు వెళ్ళవద్దని చెప్పి కువైట్ లో ఉన్న కువైటీ పౌరులు గాని ప్రవాసులు కానీ ఎవరూ కూడా బోట్లు పడవలలో దయచేసి ఈ యొక్క ప్రాంతాలకు రావద్దని చెప్పి పొరపాటున ఏదైనా జరగరాంది జరిగితే కానీ మీరే ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సముద్ర తీర ప్రాంతాలకు వెళ్లకుండా ఉండడం మంచిది. కేవలం ఈ రోజు మరియు రేపు మంగళవారం మాత్రమే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.